హలో అందరికీ, welcome to Mahavi vlogs. ఈరోజు వీడియో వచ్చేసి egg curry ఎప్పుడులా కాకుండా గ్రేవీ కన్సిస్టెన్సీతో మంచి టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. ఈ కర్రీ నార్మల్ రైస్లోకైనా, బిర్యానీలోకైనా, చపాతీలోకైనా చాలా బాగుంటుంది. సో ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా ఈ కర్రీ కోసం ఎగ్స్ని ఉడకబెట్టుకోవాలి. ఒక బౌల్లో గుడ్లన్నీ వేసుకుని కళ్ళుప్పు వేసి ఒక 5 నిమిషాలు ఉడికిస్తే గుడ్లు అయితే ఉడికిపోతాయి. ఇప్పుడు ఉడికిపోయిన గుడ్లన్నీ సపరేట్గా ఇంకొక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఉడకబెట్టుకున్న ఎగ్స్ని పీల్ ఆఫ్ చేసుకుని ఆ ఎగ్స్ని ఇందులో వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని అన్నీ బాగా కలిసేలా కలుపుకొని ఇంకాసేపు గుడ్లను ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఎగ్స్ అన్నింటిని కూడా తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఎక్కువసేపు మగ్గించాల్సిన అవసరం లేదు, కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఆనియన్స్ ఇలా సాఫ్ట్ అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ టొమాటోల్ని ఇందులో వేసుకోవాలి. టొమాటోస్ నుంచి ఇలా స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసుకునే పాట్లో ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, 2 లవంగ మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ కర్రీకి మొత్తంగా 4 నుంచి 5 ఉల్లిపాయల వరకు పడతాయి. అలాగే 2 పచ్చిమిర్చి కూడా వేసుకుని ఉల్లిపాయలను బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా మగ్గిపోయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో స్మూత్గా బ్లెండ్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా టొమాటో ప్యూరీని వేసుకోవాలి. ఈ ప్యూరీని ఒక 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఓ 5 నిమిషాలకి ఈ ప్యూరీ అంతా కూడా కింద అడుగంటుతూ మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, మీ టేస్ట్కి తగినట్టు కారం వేసుకోండి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, ధనియాల పౌడర్, జీరా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా బాగా కలిసేలా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఉల్లిపాయ టొమాటో పేస్ట్ని ఎలాంటి లమ్స్ లేకుండా వాటర్లో బాగా కలిసేలా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లు వేసుకొని టేస్ట్కి తగినట్టు సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి అలా కలిపేసుకుని మూత పెట్టి ఒక 5 to 7 minutes ఉడికించుకోవాలి. కాసేపటికి మూత తీసి చూస్తే కర్రీ అంతా కూడా వాటరీ కన్సిస్టెన్సీ నుంచి గ్రేవీ కన్సిస్టెన్సీలోకి ఇలా దగ్గర పడుతుంది. సో ఇలా అయితే ఇంకా కర్రీ అయిపోయినట్టే, ఫ్లేమ్ ఆఫ్ చేసేయచ్చు. ఆఫ్ చేసే ముందు కొంచెం కొత్తిమీర కానీ కసూరి మేతి కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను కసూరి మేతి వేస్తున్నాను. సో అంతేనండి, కోడిగుడ్డు గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడులా కాకుండా కొంచెం వెరైటీగా డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. ఇంకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. And then keep smiling. Bye.